రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అతిపెద్ద చర్చ, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అడుగు పెడతారా లేదా, జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా కొనసాగుతారా లేదా, ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి అసెంబ్లీలో ఎక్కడో వెనక సీట్లో కూర్చొని ఒక సాధారణ ఎమ్మెల్యేగా సైలెంట్గా ముభావంగా ఉంటారా, లేదు అంటే ఈ ఎమ్మెల్యే పదవి నాకు అవసరం లేదు అంటూ రాజీనామా చేసి వెళ్ళిపోతారా? ఈ రాజీనామా చర్చ అయితే తెలుగుదేశం పార్టీ లేవనెత్తుతోంది. టీడీపీకి సంబంధించిన కొంతమంది కీలక నాయకులు పోస్టులు పెడుతున్నారు. అవమానం భరించలేక 11 మందితో అసెంబ్లీలో కూర్చోలేక వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారు అని. కానీ ఈ మాటల్ని, ఈ ప్రచారాల్ని పూర్తిగా వైసీపీ ఖండిస్తోంది. జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో రాజీనామా చేయరు. ఎందుకంటే ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించారు పులివెందుల ప్రజలు. వాళ్ళ ఆలోచనకి లేదంటే వాళ్ళ తీర్పుకి ఖచ్చితంగా ప్రాధాన్యత ఇవ్వాలి. రాజీనామా చేస్తే వాళ్ళని అవమానించినట్టే అవుతుంది. ఆ నిర్ణయం అయితే ఆయన తీసుకోరు అనేది. కాకపోతే ఇది టీడీపీ కావాలని రేజ్ చేస్తుందా, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేస్తారా, 10 మందితో సభకే వెళ్తాము అని చెప్పి అసెంబ్లీకి వెళ్లకుండా దూరంగా ఉంటారా, చూడాలి ఏం జరగబోతుందని.